ఆగస్టు 9న కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో జరిగినటువంటి ఘటన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు సంక్షోభంలో నెట్టేసింది. ఎందుకంటే తను నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో బతకాల్సిన ఒక డాక్టర్ అమ్మ 30 సంవత్సరాలకే తన జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అయితే ఆగస్టు 9వ డేట్ రోజు ఆర్జీకర్ కళాశాలలో సంజయ్ రాయ్ అనే ఒక వ్యక్తి రాత్రి 3 గంటలకు అక్కడ డాక్టర్ అమ్మ మీద అత్యాచారం చేసి, రేప్ చేసి, అతి కిరాతకంగా అక్కడ చంపేయడం జరిగింది. ఆ రోజు రాత్రి 3 గంటలకు డాక్టర్ గారు సెమినార్ హాల్లో చదువుకుందామని వెళ్ళి అక్కడ కూర్చున్న ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే సంజయ్ అనే రాయ్, ఆ దుండగుడు వెళ్ళి తన మిత్రులతో అక్కడ ఆ ఏదైతే డాక్టర్ అమ్మ ఉందో ఆ అమ్మ మీద అక్కడ అతి కిరాతకంగా దాడి చేసి, రేప్ చేసి చంపినట్టు అక్కడ అతనే స్వయంగా పోలీసుల సమక్షంలో ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకోవడమే కాదు, ఇది నేనే చేసినా, కావాలంటే నన్ను ఉరేసుకోండి అని కూడా నిర్భయంగా చెప్తున్నాడంటే ఈ సమాజంలో ఎంత దరిద్రంగా ఈ సమాజం తయారైందో మనం ఊహించుకోవచ్చు. సరే, ఇది మనకెందుకులే, మనకు జరగలేదు, మన ఇంట్లో జరగలేదు, మన చుట్టుపక్కల జరగలేదు కదా, ఎక్కడో జరిగిన సంఘటన మనకెందుకు అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక డాక్టర్ మీద కష్టం వచ్చినప్పుడు, ఒక డాక్టర్కి కష్టం వచ్చినప్పుడు మనమందరం తోడు ఉండకుండా ఎంతో దూరం నుండి ఎక్కడో ఉండి ఫోన్లలో, మొబైల్లలో తమాషా చూసినట్టు చూస్తున్నాం. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు ఏదైనా ప్రాణం మీద వచ్చినప్పుడు మనం మాత్రం డాక్టర్, డాక్టర్ అంటూ వాళ్ళ దగ్గర వెళ్తాం కదా. మరి ఒక డాక్టర్ కష్టం వచ్చినప్పుడు మనమందరం ఎందుకు దూరం ఉండాలి? ఈరోజు భైంసాపట్నంలో గల అంబేద్కర్ స్టాచ్యూ నుండి ASP కార్యాలయం వరకు డాక్టర్లందరూ క్రొవ్వొత్తు ర్యాలీతోటి ఏదైతే దుండగుడు చేసినటువంటి పనిని నిరాకరిస్తూ అతనికి కఠినంగా శిక్షించాలి, అలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలని వాళ్ళు ర్యాలీగా వెళ్తే మనం మాత్రం మొబైల్లలో, ఫోన్లలో, టీవీలలో చూస్తూ ఎక్కడో ఇంట్లో కూర్చుంటున్నాం. ఎందుకంటే మన ఇంట్లో జరుగుతలేదు కదా, మన చుట్టుపక్కల జరుగుతలేదు కదా, మన చుట్టాలలో జరుగుతలేదు కానీ ఆలోచిస్తున్నాం. ఇది మనకే సిగ్గుచేటు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి ఇలాంటి ఘటనలపైన వెంబడే స్పందించి ఇలాంటి ఘటనలు జరగకుండా ఈ సమాజంలో దాన్ని తిప్పికొట్టే విధానంగా మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ సమాజంలో ఇలాంటి ఘటనల్లో మన ఆడపడుచులు ఉండొచ్చు, చెల్లి ఉండొచ్చు, అక్క ఉండొచ్చు, తమ్ముడు, మన ఎవరైనా ఉండొచ్చు. ఇలాంటి ఘటనలకు ఒకవేళ మనం కూడా పాల్పడితే రేపటి రోజు మన బతుకులు కూడా, మన పిల్లల బతుకులు కూడా ఏ విధంగా ఉంటాయో ఊహించుకోండి. అందుకే ఖచ్చితంగా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఇలాంటి ఘటనలకు ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా సీనియర్ డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, రాజేశ్వర్ గారు, డాక్టర్ కుమార్ గారు, రామకృష్ణ గౌడ్ గారు, ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా నాగేష్ డాక్టర్ గారు, తదితరుల మహిళా డాక్టర్లందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ ర్యాలీని అవినాష్ ASP గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.